మన వెల్లసావరం నందు ఈ యొక్క శాండ్ డంపింగ్ యార్డ్ దగ్గర ఏర్పాటు చేసినటువంటి ఈ విలేకరుల సమావేశానికి వచ్చేసినటువంటి టీడీపీ అధినాయకులకు, పెద్దలకు, పాత్రికా మిత్రులకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిన్న పేపర్ల ద్వారా కానీ పోలీసు వారి ద్వారా కానీ ఒక ప్రకటన అయితే వెలువడింది. ఆ వెలువడిన ప్రకారం కొంతమంది వ్యక్తులు ఎవరో ఇక్కడి నుంచి ఇసుక దొంగలించారని కంప్లైంట్ ఇవ్వడం, దాని మీద ఈరోజు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి పిల్లి సూర్యప్రకాష్ అనే వ్యక్తి ఇక్కడ ఇదే ప్రదేశంలో మరి ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి, ఈ ప్రెస్ మీట్లో ప్రత్యేకించి మన యొక్క మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారిని టార్గెట్ చేసి మాట్లాడడం జరిగింది. అసలు రౌడీ షీటర్లు అని చెప్పేసి చెప్తున్నాను. అసలు ఈరోజు ఈ యొక్క రామచంద్రపురం నియోజకవర్గంలో రౌడీ షీటర్లు ఉన్నా, దొంగలు ఉన్నా, ఎవరున్నప్పటికి కూడా ఆ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అనేది మీ తండ్రి గారైనటువంటి సుభాష్ చంద్రబోస్ గారి దగ్గరే తయారైంది. ఎందుకంటే సుభాష్ చంద్రబోస్ గారితో ఉంటున్నటువంటి వ్యక్తులు ఆనాడు సుభాష్ చంద్రబోస్తోనూ, ఆ తర్వాత వేణుగోపాలకృష్ణ దగ్గరికి వెళ్తే వాళ్ళు దొంగలని చెప్పారు. అదేవిధంగా మళ్ళీ అదే వ్యక్తులు మీ దగ్గరకు వస్తే మీరు మళ్ళీ మంచోళ్ళుగా చిత్రీకరించారు. అదే వ్యక్తులు మరలా సుభాష్ గారి దగ్గరకు వస్తే మరి దొంగలు, రౌడీలు, రౌడీ షీటర్లు అని చెప్తున్నారు. అసలు మీ దగ్గరే ఉన్నారు విజిలెన్స్ అధికారులని, దాడి దోపిడీ దాడులు చేసేవాళ్ళు అందరూ కూడా మీ దగ్గర ఉన్నారు. ఈరోజు అవన్నీ కాదు, కానీ అసలు ఈ సూర్యప్రకాష్ అనే వ్యక్తే 2005 నుంచి 9 మధ్యలో ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పేసి ఎంతోమంది దగ్గర డబ్బులు సేకరించిన వ్యక్తి. ఆ రోజు ఈయన కొడుకు భవిష్యత్తు ఎక్కడ పాడైపోద్దో అనే ఉద్దేశంతో ఆ మహాతల్లి, ఈ సూర్యప్రకాష్ గారి తల్లి మీదేసుకుని కేసు కట్టించుకోవడం కూడా జరిగింది. ఆ కేసులో బెయిల్ పెట్టించిన వాళ్ళు మేమే. ఆ కేసుని పూర్తిగా కూడా ఉండి ఆ అన్ని ఏర్పాట్లు చేసింది మేమే. నువ్వు ఓక్ ట్రీలో ఉండి మీ తండ్రి గారు ఎవరి దగ్గర అయితే నువ్వు డబ్బులు తీసుకున్నావో ఆ డబ్బులు ఇమ్మీడియట్లీ తేల్చకపోతే నేనే నీ మీద కంప్లైంట్ ఇస్తానని చెప్పిన రోజు నువ్వు మర్చిపోయావా? ఆ రోజు నువ్వు ఓక్ ట్రీలో ఉండి మీ అక్కగారైనటువంటి మీ అక్కగారికి ఉన్నటువంటి కాకినాడలో ఉన్నటువంటి అపార్ట్మెంట్ కానీ, మీ తల్లిగారికి ఉన్నటువంటి బంగారం కానీ ప్రతిదీ కూడా అమ్మేసి నువ్వు ఆ రోజు ప్రతి ఒక్కరికి కూడా మరి ఆ బాకీలు సెటిల్ చేసిన విషయం నువ్వు మర్చిపోతే మర్చిపోయి ఉండొచ్చు, కానీ మాకు గుర్తున్నాయి. ఎందుకంటే అవన్నీ దగ్గరుండి చక్కబెట్టిన వాళ్ళు మేమే. ఈరోజు ఇదే శాండ్ విషయంలో తప్పొప్పుల తర్వాత చూసుకుందాం. మీరు అధికారంలో ఉన్నప్పటి నుంచి కూడా ఇక్కడ ఇసుక యథేచ్ఛగా మరి తరలించిపోవడం జరుగుతుంది. అందులో భాగంగానే మీ కూడా ఉన్న వ్యక్తులే ఆ ఇసుకని తరలించిపోవడానికి సుభాష్ గారి దగ్గర అటు ఇటు ఉన్నటువంటి ఏదో ఒకరిద్దరిని కలుపుకుని ఆ ఇసుకని తరలించే ప్రయత్నంలో భాగంగా మరి మీరు మరి సుభాష్ గారు అనుచరులే ఈ యొక్క దొంగతనం జరుగుతుందని చెప్పి చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. మీ కూడా తిరిగినటువంటి ఈరోజు కాండ్రేగల సాయి ఈ వ్యక్తి ఎవరు? ఈ కాండ్రేగల సాయి అనే వ్యక్తి ఎవరు కూడా తిరిగారు? అదేవిధంగా సాయి మణికంఠ అనే వ్యక్తి, సాయి మణికంఠ అనే వ్యక్తి మొన్నటిదాకా మీతో లేదా? ఇలాగా ఈ రోజు నాడు కట్టా బండి ఎవరు? మీరు ఆలోచన చేస్తే ఇక్కడ తెలుగుదేశానికి ఎంతవరకు పాత్ర ఉందనేది మీరు గుర్తించగలరు. మీరు దొంగలు. మీరు వైఎస్ఆర్సీపీలో ఉండగా మీరు ఎంత యథేచ్ఛగా ఇసుకను తరలించారో మా అందరికీ తెలుసు. మీకు వచ్చినటువంటి అతి తక్కువ సమయంలో మీకు ఇన్ఛార్జిగా ప్రకటించిన తర్వాత ఇక్కడున్న శాండ్ అంతా వేల కొలది టన్ను, వేల టన్నులు ఉన్న శాండ్ని తరలించిపోయింది మీ ఆధ్వర్యంలోనే. మీరే దొంగలు. మీరు దొంగలయ్యుండి ఈ యొక్క సుభాష్ గారు ఎంతో మంది లేని వారిని ఆదరిస్తూ లేని వారికి ఆర్థిక సహాయాలు చేస్తున్నటువంటి వ్యక్తిని మీరు మరి చూడలేక జీర్ణించుకోలేక నిందలు వేయడం సమంజసం కాదు. ఎందుకంటే అతి తక్కువ టైంలో ఒక నెల రోజుల్లోనే ఆయన ఇక్కడికి రావడం, ఎమ్మెల్యేగా గెలవడం, మంత్రి అవడం మీరు మీ పార్టీ వారు జీర్ణించుకోలేక ఆయన మీద నిందలేస్తున్నారు. దానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఒకవేళ ఏదైనా సరే చేసినటువంటి ఆరోపణలు నిజంగా ఉంటుంటే దేనికైనా మేము సిద్ధం. మేము ఆ డిబేట్ పెట్టడానికి వస్తే కనుక మీరు సమయం చెప్పినా ప్లేస్ చెప్పినా మేము రెడీగా ఉన్నాం. ఏ నిందనేసినా సరే మీరు ఖచ్చితంగా నిరూపించగలిగే నింద ఏదైనా అయితే ఉంటే కనుక రండి, మేము కూడా రెడీగా ఉన్నాం. ఆరోపణలు చేసే ముందు ఖచ్చితమైన ఆరోపణలు చేయడం అనేది తెలుసుకోండి. మీ వల్ల ఏమీ కాదు, మీరు ఏమీ చేయలేరు. మీరు ఒక్క కేసు కూడా పెట్టించుకోలేదంటే కేవలం మీరు ఇంట్లో కూర్చుంటారు కాబట్టి మీ మీద కేసులు ఉండవు. సుభాష్ గారు ఇంట్లో కూర్చోడు, రోడ్డు మీద కూర్చుంటారు కాబట్టి ఆయన మీద కేసులు ఉంటాయి. కేసులు ఉండాలంటే ప్రజల యొక్క సమస్యలు వచ్చినప్పుడు ఎదుర్కొని ఎదురుకొచ్చినప్పుడు కేసులు ఉంటాయి. అది గుర్తుంచుకుని ఎప్పటికైనా సరే మీరు తెలుసుకుని మీ వైఎస్ఆర్సీపీ దొంగల్ని కాపాడుకుంటారో, రోడ్డు మీద పెడతారో, పోలీస్ స్టేషన్కి అప్పచెప్తారో ఆలోచించుకోవాల్సిందిగా కోరుతూ, ఇదే విధంగా ఈ యొక్క దొంగలని ఎవరైతే తేలిందో ఆ దొంగల్ని ఒకవేళ టీడీపీ వ్యక్తులు అయితే కనుక సుభాష్ గారు ఎవరిని ఉపేక్షించం, ఖచ్చితంగా వాళ్ళందరి మీద కేసులు పెట్టండి, అరెస్ట్ చేయండి అని చెప్పేసి ఇమీడియట్లీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మరి కొంతమంది వ్యక్తుల మీద ఎఫ్ఐఆర్ వేయడం కూడా జరిగింది. ఈ రోజు ఈ యొక్క దొంగతనం, ఈ ఇసుక దొంగతనం ఏదైతే ఉందో అది ఎన్ని రోజుల నుంచి జరుగుతుందో అది అందరికీ కూడా తెలుసు. ఇంకా ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఇక్కడ హౌసింగ్ డిఈ అతను ఇసుక తరలించుకుపోవడమే కాకుండా, ఇక్కడ ఉన్నటువంటి కొంత వ్యక్తులతో ఇసుక తరలించుకుపోవడమే కాకుండా ఐరన్ కూడా అమ్ముకున్నాడు. 18 టన్నుల ఐరన్ గంగవరం నుంచి రామచంద్రపురం ద్రాక్షారామ గొడవ నుంచి సిమెంటు, ఇసుక, కంకర, కంకర లేదు, ఐరన్ మొత్తం కూడా దోచుకోవడం జరిగింది. దీని మీద కూడా మరి పోలీసు వారు ఖచ్చితంగా ఎంక్వైరీ చేయవలసిందిగా కోరుతూ, ఈ సుభాష్ చంద్రబోస్ తనయుడు సూర్యప్రకాష్ దొంగలకి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్గా ఉన్నటువంటి మీది అడ్డా, మీరు దొంగలు తయారు చేశారు. ఆ దొంగలే ఎక్కడికి వచ్చినా చేస్తారు కాబట్టి ముందు ఆ దొంగల నుంచి మీరు తప్పించుకోవాలని కోరుతూ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.